పేదలను కాచే బాబా, కాశీనగర్ బాబా, కాశీనగర్ బాబా, పేదలను కాచే బాబా, కాశీనగర్ బాబా, పేదలను కాచే బాబా, కాశీనగర్ బాబాకే, పేదలను కాచే బాబాకే,
మోహము మిథ్య, అజ్ఞానం నుండి పుట్టుకొస్తుంది. ఆ అజ్ఞానానికి కారణం మానవులు భౌతికాకర్షణకు గురవ్వడమే. మానవ దేహం అశాశ్వతమన్నది గుర్తించాలి. దాని సంరక్షణలోనే లీనమైపోతారు. అంధులుగా మారి ధనధాన్యాల గురించి, భోగభాగ్యాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. మానవులు కళ్ళు తెరిచి చూడాలి. అప్పుడే నిజమైన సుఖమేమిటో వారికి అర్థమవుతుంది. దానం చేయడంలో ఉన్న ఆనందాన్ని గ్రహిస్తారు. ఈరోజు మన ముగ్గురు మహాభక్తులు ఆ పరమానందాన్ని పొందబోతున్నారు.
కాశీనగర్ బాబాకే, పేదలను కాచే బాబాకే, కాశీనగర్ బాబాకే.
దయచేసి మమ్మల్ని కాపాడండి.
దయచేసి మమ్మల్ని కాపాడండి.
ఏమైంది? ఎందుకు బాధపడుతున్నారు మీరు?
దయచేసి మమ్మల్ని మన్నించండి bhopa swami. మాకు చాలా కంగారుగా ఉంది. మా ఇళ్ళు వాకిళ్ళు ఆస్తిపాస్తులు త్యాగం చేసే టైం ఇంకా రాలేదు.
ఇవ్వాలన్న నిర్ణయం మీరే తీసుకున్నారు కదా.
మేము చాలా పెద్ద తప్పు చేశాం bhopa swami.
బాబాజీ.
బాబాజీ.
లెండి మూర్ఖులారా, చేసిన తప్పుని మీరు సరిదిద్దుకునే సమయం వచ్చింది. ఈ మాయలో పడి ఇంకా ఎంతకాలం ఇలా కొట్టుమిట్టాడతారు? మీతో పాటు ఏదీ రాదు. అరే, ఇహ సౌఖ్యాల్ని పొందే మహత్తర అవకాశం మీకొచ్చింది. ప్రసాదాన్ని స్వీకరించండి. స్వీకరించి మీరు తరించి పొండి.
బాబా.
అరే మేడం గారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి, ఆగండి.
నువ్వు నిజం కాదని నాకు తెలుసు. ఎందుకు పదే పదే వస్తున్నావు? నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు.
నిన్నెలా ప్రశాంతంగా ఉండ, నిన్ను వదిలిపెట్టండి రా నీ అబ్బా.
వదులు, వదులు నన్ను నా మీద నుంచి లే.
ఏంటి సత్పాల్?
అయ్యా,
బలంకి నువ్వేం ఇబ్బంది కలిగించట్లేదుగా?
అరే, నువ్వుండగా ఎవడైనా నన్ను ఏమైనా చేయగలడా?
సర్వం దేవం. మీ మీద భక్తులకు అనన్య సామాన్యమైన భక్తి ఉంది బాబాజీ. ఈ అమ్మాయి ఇంటి నుంచి పారిపోయి వచ్చింది. రాత్రి నుంచి ఒకటే మాట, సన్యాసి అయి ఆశ్రమంలో సేవ చేస్తానంటోంది.
నిన్నెక్కడో చూసి. హే పైల్వాన్, నువ్వా? భక్తి సంగతి సరే, దానికోసం పారిపోయి వచ్చేయాలా? అయితే నువ్వు ఉండాల్సిన ఆశ్రమంలో కాదు, వెంటనే ఇంటికి వెళ్ళు. అమ్మా నాన్నల అనుమతి లేకుండా ఆశ్రమంలో ఎవ్వరూ ఉండకూడదు.
నేను తిరిగి వెళ్ళానంటే మా ఇంట్లో వాళ్ళు నన్ను ఎప్పటికీ రానివ్వరు. నేను నిర్ణయం తీసేసుకున్నాను. నేను ఆశ్రమంలోనే ఉండి ఈ జీవితాన్ని ఆశ్రమానికి అంకితం చేస్తాను. నాకు శరణివ్వండి బాబాజీ.
పైల్వాన్, నీకు ఈ జీవితాన్నిచ్చింది మీ అమ్మా నాన్న. మరి వారి గురించి ఎవరు ఆలోచిస్తారు? నచ్చ చెప్పి పంపించు. తల్లిదండ్రుల మాటే వినంది, ఇక మన మాటేమింటుంది చెప్పు. వెళ్ళు, ఇది ఆశ్రమం. ఇక్కడ చేతనైతే కలుపుతాం గాని ఖచ్చితంగా విడదీయం. కుటుంబ సభ్యుల అనుమతి లేకుండా ఇక్కడ అనుమతి లేదు. పదండి.
రండి బాబాజీ. ఈయన సీఎం బామర్ది. ఆయన పర్సనల్ ఇన్విటేషన్ తీసుకొచ్చారు.
దీన్ని బట్టి ఏమర్థమవుతుంది భోపా? సీఎం మనల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నారు. గ్లోబల్ మిశ్రా ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ ఎప్పుడు?
7వ తారీఖు బాబాజీ.
ఈ ప్రాజెక్టుకి ఆటంకంగా ఒక ఎముకల గూడు ఉందని విన్నాను.
బాబాజీ, భూమిని తవ్వేటప్పుడు ఏదో ఒకటి బయటపడుతుంది. ఈ రోజు ఎముకల గూడు, రేపు లంకె బిందెలే బయటపడచ్చు.
సీఎం గారు చాలా మంచి పని చేస్తున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలపండి. బావమరిదితోనే ఆహ్వానం పంపారు కదా. మా తరఫు నుంచి ఏమేం చెయ్యాలి అన్న వివరాల్ని మీకు భోపాస్వామి చెప్తారు.
అలాగే, చాలా సంతోషం బాబాజీ.
రండి.
నిన్న రాత్రి కౌశిక్ ఫోన్ చేశాడు. నీకు గుర్తు చేయమని చెప్పాడు. ఏం ఆలోచించావు?
ఆ పొగరపోతు సీఎం గురించి ఆలోచిస్తున్నాను భోపా. వాడు 1వ నంబరు ఫ్రాడు. ఇనాగ్రేషన్కి పిలిపించి నన్ను వివాదాల్లోకి లాగాలని చూస్తున్నాడు. అసలు మనం ఈ అడవికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏమేంటి,
గురువే సర్వం బాబాజీ. బాబాజీ, ఇదేమీ కుర్రతనం కాదు, ఆవేశంతో తీసుకున్న నిర్ణయమూ కాదు. నేను బాగా ఆలోచించే సన్యాసినవుదామని నిర్ణయించుకున్నాను. నేను సన్యాసినే అవుతాను. నాకు ఏ పరీక్ష కావాలన్నా పెట్టండి.
ఈ అమ్మాయి మొండి ఘటనలా ఉంది. వద్దన్నా వచ్చింది. నేను తక్కువవాణ్ణేం కాను. నువ్వు నా మాట వింటే నేను నీ మాట వింటాను. ఏంటి, ఓకేనా?
నాకు సమ్మతమే బాబాజీ.
అయితే శ్రద్ధగా విను. నువ్వు సన్యాసివి కాకూడదు. బాగా చదువుకోవాలి, కుస్తీల్లో పాల్గొనాలి. నువ్వు పహిల్వాన్వి. నీ లక్ష్యం అదే, నువ్వవ్వాల్సింది అదే.
కానీ మీరు నన్ను వెనక్కి పంపించేశారంటే మా అమ్మ నాకు పెళ్లి చేసేస్తుంది.
అరేరే, దయచేసి అంత పనిచేయకండమ్మా. ఈ అమ్మాయిది ఇంకా చదువుకునే వయస్సు. మీకు అభ్యంతరం లేకపోతే తను ఇక్కడే ఆశ్రమ హాస్టల్లో ఉండి మా ఆశ్రమ కాలేజీలోనే చదువుకుంటుంది. కుస్తీల్లో ఆశ్రమం తరఫున పాల్గొంటుంది. అలా చేస్తే ఎవ్వరూ కూడా తన జోలికి రారు, తనని మోసం చేసి గెలవడానికి సాహసించరు.
బాబాజీ, మీరు చెప్పేది బాగానే ఉందండి. కాలేజీ హాస్టల్ ఫీజు కట్టేంత డబ్బు మా దగ్గర లేదు.
ఇక్కడ ఈ ఆశ్రమంలో డబ్బులాంటి తుచ్చమైన విషయం కోసం మేమెవర్నీ ఇబ్బంది పెట్టం. సర్వం ఈశ్వరుడిదే, అంటే మనందరిది. ఈ ఆశ్రమంలో బస చేసే వాళ్లకి ఉచిత విద్య.
బాబా భక్తుల ఆశ్రమం అందరికీ సొంతం.
కాశీపూర్ నగర బాబాకి, పేదలను కాచే బాబాకి, బాబాజీకి జై హో.
వారి దయే, ఆయన కృప, ఆయన ఆశీస్సులు నిరంతరం మాపై ఉండాలి.
కాశీపూర్ నగర్ బాబాకి, పేదలను కాచే బాబాకి.
ఈ ఆటంతా ఆ పరమేశ్వరుడిదే. మనమందరం ఆ పరమేశ్వరుడి మీద నమ్మకం ఉంచితే సర్వం శుభమయం, మంగళకరం. మన జీవితంలో ప్రతి నిమిషం ఒక మిరాకిలే, ఒక అద్భుతం. కాబట్టి ఆడించేవాడు వాడే. ఇందులో నా ప్రమేయం లేదు. కేవలం నేను నిమిత్తమాత్రుణ్ణి అంతే. మీ సర్వం ఈశ్వరుడికి అర్పించండి. మోహం, మాయా, ధనం, ధాన్యం సర్వం. ఆ తర్వాత చూడండి, ఆనందానికి అవధులు ఉండవు.
సోదరుడు సురేష్ కూడా అదే చేశాడు. మన ఊళ్ళో ఇతనే అతిపెద్ద ప్రాపర్టీ డీలర్. కోట్ల రూపాయల లావాదేవీలు నడిచేవి. కాని ప్రశాంతత లేదు. సంసార జీవితాన్ని త్యజించి తన ఆస్తిపాస్తులు మొత్తం ఆశ్రమం పేరిట రాశాడు. తనకున్న సర్వం ఆశ్రమ వశమైంది. ఈ ఆశ్రమం తన వశమైంది.
బాబాజీకి జై.
కాశీపూర్ నగర్ బాబాకి, పేదలను కాచే బాబాకి.